ఇందులో మాల్వేర్ ఉంది. ఫోన్ అన్లాక్ చేసి దీన్ని కనెక్ట్ చేస్తే నాకు ఫైవ్ సెకండ్స్లో కోడ్ ఏంటో తెలిసిపోతుంది.
నీ వయసులో మేము గోళీలు ఆడుకునేటోళ్ళం, నువ్వేమో మాల్వేర్ అంటున్నావు. ముచ్చటేస్తున్నా నేను చూస్తుంటే.
యాప్రాన్ వేసుకుంటే పని చేస్తాం అనుకున్నా, ఇంత పని చేస్తాం అనుకోలేదురా.
సర్లేరా.
ఎవడ్రా వీడు?
ఫస్ట్ డే అమ్మా ఈరోజు.
అవును sir.
All the best.
Thank you sir.
Hey guys, మీ టీంలో న్యూ మెంబర్
వైభవ్. పేరులోనే ఫుల్ వైబ్ ఉంది. పదింటికి ఇంటికి పోతావా? రే ఇది తోడస్ భయ్యా, క్విక్ గా డిన్నర్ చేసి వచ్చి కామ్గా పని చేయి.
అన్నా ఏందే అట్లా చిక్కిపోయాను?
జాబా అది గొడ్డు చాకిరీ చేస్తుర్రు. ఒక ఫోన్ చేసుకొని వస్తా.
గర్ల్ ఫ్రెండ్ కా?
నా జీవితానికి అదొక్కటే తక్కువ.
నిరంతర విద్యార్థి.
あなたが私たちを許してくれることを願っています。
ఎక్కడనో ఎవరో చేసింది చూసి దీనికి వాళ్ళకంటే బాగా చేయాలని బుద్ధి పుడుతుంది.
కంపెనీలో జరిగే అక్రమాలను బయట పెట్టేవాళ్ళని విజిల్ బ్లోవర్స్ అంటారు. నెల్లూరులో లక్కి డ్రా గెలుస్తారా? వేరే ఊరులకు లక్ ఉండదా? కంపెనీ చేసే స్కామ్లన్నీ ఒక రిపోర్ట్లో రాస్తే అందులో ఎక్కువ కనపడే పదాలు ఇవే.
ఇప్పుడు వీటి గురించి క్లాస్ బీక్తావా?
లేదు, ఇంట్రెస్ట్ ఉంటే ఫోటో తీసుకొని ఇంటికి వెళ్ళినాక తీరిగ్గా ఎతకండి.
అబ్బా
అబ్బా అదేందది?
ఏబిబిఏ, అఖిల భారత బినామీ అసోసియేషన్.
ఏందో అన్న గర్గర్కి కహాని, ఎక్కడ చూసినా కష్టాలే ఉన్నాయి.
ఇవాల్టి కష్టాలనే కదా రేపు మనం కథలుగా చెప్పుకునేది.
రోజు ఏదో ఒక పరీక్ష పెట్టి నువ్వు పాస్ అవుతున్నావా లేదా అని చూడటానికి నేను నీ టీచర్ని కాదురా, నీ తండ్రిని.
ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేసేటోళ్ళు తక్కువ మంది ఉంటారా. ఎవరైనా ఆపదలో ఉన్నారనిపిస్తే వాళ్ళు నోరు తెరిచి అడిగేలోపు నువ్వే వాళ్ళకి సహాయం చెయ్యి.
వైభవ్, అగ్ని ప్రమాదం జరిగితే మెట్లనే వాడాలి.
జరగకపోయినా మెట్లనే వాడుతాను హర్ష.